హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా గుంటూరులో భారీ వర్షం పడతా ఉంది చూడండి. ఈరోజు ఈదురుగాలులతో వర్షం అయితే స్టార్ట్ అయింది. తొలకరి వానలు, మే నెలలో వర్షం అనమాట. మేము వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మీకోసమే వీడియో తీసి మేము పంపిస్తా ఉన్నాం. చూడండి వర్షం ఎలా తడుస్తున్నారో కుర్ర పిల్లలు, అలాగే ముసలి వాళ్ళు. మే నెలలో వర్షం పడతా ఉందన్నమాట. బ్యాక్గ్రౌండ్లో చూడండి వర్షం ఎలా పడతా ఉందో. మావాడు బయటికి వెళ్ళి తడిసి వచ్చింది ఇప్పుడే. వర్షానికి తడితే మనకు పోయి బెటర్, లోపలికి పో.
యూట్యూబ్ వాళ్ళు
రేకులు కూడా లేచిపోయే అవకాశాలు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి మనకి. ట్రైన్ చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతా ఉంది గాలి దెబ్బకి. ముందుకైతే చాలా స్పీడ్గా దూసుకుని వెళ్ళిపోతుంది. ఈ ట్రైన్ని చూడండి మీరు, ఎందుకంటే ఇంత గాలిని అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఈ గాలి మామూలుగా తోలలేదు. ఇక్కడ పెద్ద గాలి తోలుతా ఉంది. చెట్టులు చూడండి ఎలా ఊగిపోతా ఉన్నాయి. కరెంటు స్తంభాలు కూడా ఇరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియోని అయితే స్క్రోల్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. చూడండి కొమ్మలు చూడండి, చెట్లు ఎలా నేలకైతే ఒరిగిపోతా ఉన్నాయి అన్నమాట. చెట్లు మామూలుగా లేదు ఇక్కడ. మరి ఇంత గాలి తోలుతా ఉంది, నాకైతే చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ గాలి ఏంటి, ఇదేంటి అసలు మామూలుగా ఈ మే నెలలో ఇంత గాలి తోలటం అనేది నేను చాలా ఆశ్చర్యపోయేటట్టుగా చూస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ గాలి తోలటం అంటే మామూలు విషయం కాదు. చూడండి ఎంత గాలి తోలుతా ఉందో, ఆ చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. అసలు గాలి అయితే మామూలుగా తోలలేదు అనమాట. మా ఆవిడ కూడా అయితే అదిరిపోతా ఉంది ఈ గాలిని చూసి. ఎందుకంటే ఇంత గాలి మనం ఎప్పుడైనా చూసామా?
ఎప్పుడు చూడలేదండి ఇంతలా గాలి ఎట్లా తోలింది అసలు. మబ్బు నల్లగా బట్టి కరెంటు తీగలు కూడా వంగిపోతున్నాయి. అసలు చూడండి ఎట్లా తోలుతుందో. ఇవి చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి అండి. చూడండి ఒకసారి చెట్లు కూడా వంగిపోతున్నాయి.
మేము ఇంత గాలిని అయితే అబ్బో బీభత్సంగా అయితే గాలి తోలుతా ఉంది. చినుకులు మామూలుగా పట్టలేదు అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయింది, వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. ఇంక మరి కొద్దిసేపట్లో ఇక్కడ ప్రతి ఇంటి మీద రేకులు అయితే లేచిపోయేటట్టుగా ఉన్నాయి. మనకేం అర్థం కావట్లేదు ఈ గాలిని చూసి. అసలు ఏంటి ఈ గాలి ఏంటి, ఇదేంటి, నాకు చాలా విచిత్రంగా ఉంది. అసలు మామూలుగా తోలలేదు గాలి. ఒకసారి మీరు చూడండి, ఎక్కడా కూడా మీకు ఆ చెట్లు చూడండి ఎలా వంగిపోతున్నాయో. ఏంటి గాలి ఏంటి అసలు ఏమీ అర్థం కావట్లేదు మాకు. మీకేమన్నా అర్థమవుతుందా చూడండి. దయచేసి మీకు కూడా ఇలాంటివి ఏమన్నా జరుగుతుంటే మీరు కూడా జనాలకు చూపించే విధంగా అయితే చేయండి, వీడియోలు చేయండి. ఎందుకంటే ఇలాంటివి అందరు చూస్తూ ఉంటారు కదా, అమ్మో ఎక్కడేం జరుగుతుందో అని చెప్పేసి ఆశ్చర్యపోయినట్టు చూస్తూ ఉంటారు. మావిడ చూడండి కిందండి, పైనుంచి అయితే మావిడ కింద పడింది అనమాట గాలి దెబ్బకి. నన్ను తీసుకుపోయింది పైకి అంటుంది. మా డాబా మీద నుంచి కింద పడింది అనమాట. ఇక చూడండి బైకులు కూడా అన్ని గాలికి పడేటట్టుగా ఆగపడుతున్నాయి మాకు ఇక్కడ. చూడండి కొంతమంది అయితే కసువు కూడా ఊడ్చే పని లేకుండా గాలికే శుభ్రం అయిపోతూ ఉంది. మరి అక్కడ రాధిక ఉంది, ఇంకా అంజలి గారు ఉన్నారు. చూడండి కరెంటు తీగలు అయితే బుయ్యి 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 అని అసలు మామూలుగా అయితే సౌండ్ రావట్లేదు.
అంటే నేను సౌండ్ కట్ చేశానులేండి, మీకు చూడండి ఎలా వస్తుందో సౌండ్, మామూలుగా రావట్లేదు. ఇక్కడ మీకు ఇంకా మీకు ఆ సౌండ్ వినిపిస్తాను చూడండి, ఎందుకంటే ఎలా ఉందనేది ఆ సౌండ్ మీకు తెలియాలిగా. అది అక్కడ రాధిక చూడండి చెట్ల చాటుకు పోతా ఉంది. గాలి చూడాలిచ్చి కొడతా ఉంది. గాలి చూడండి మామూలుగా లేదు ఫ్రెండ్స్. గుంటూరులో భారీ ఈదురుగాలులతో వర్షం అయితే ఇప్పుడిప్పుడే మొదలవుతా ఉంది.
మావయ్య మావయ్య తమ్ముడు మావయ్య.